హాయ్ అండి, welcome to my channel లోకి డిజైనర్కి అయితే స్వాగతం అండి. చాలా రోజులైంది వీడియో తీయక. ఇప్పుడు పిల్లల హాలిడేస్ అవి అనుకుని వీడియోస్ తీయడం లేదండి. అందుకని మళ్ళీ నేను వీడియోస్ తీయడం స్టార్ట్ చేశానంటే బ్లౌజ్ డిజైన్స్ వేయడం స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసే ముందు చాలా రోజులైందండి మిషన్ క్లీన్ చేసి, అందుకని ఇలా మిషన్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. అంత దుమ్ము అంత ఉంటుంది కదా. ఎట్లా అంటే స్టార్ట్ చేసే ఫస్ట్ నుంచి చాలా రోజులనేం కాదు, డైలీ రొటీన్గా నేను మిషన్ స్టార్ట్ చేసేటప్పుడు అంతా ఇలా క్లీన్ చేసుకొని అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మిషన్ అనేది స్టార్ట్ చేస్తానండి. నాది ఫ్రంట్ దారం ఎక్కించే కాడ తీసేసానండి. అది ఎందుకంటే దారం పెట్టేటప్పుడు అక్కడ స్టక్ అయిపోతుందండి, ఇరుక్కుంటుంది దారము. అందుకనేసి నేను అక్కడ ఫ్రంట్ ఉండేది తీసేసానండి, అందుకని అలా కనిపిస్తుంది మీకు. తర్వాత నేను ఆయిల్ ఇడుస్తున్నానండి. మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఫస్టే మనము ఆయిల్ అనేది కంపల్సరీగా అక్కడ అనేది 3 కానీ 2 డ్రాప్స్ కానీ ఖచ్చితంగా అయితే ఆయిల్ వేయాలండి. మనం స్టార్ట్ చేసే ప్రతిరోజు ఆయిల్ అనేది ఇడిస్తే మిషన్ అనేది ఏం రిపేర్ రాదు, సౌండ్ కూడా అనేది రాదండి. ఇంకా మెయిన్ మెయిన్ చాట్లో కూడా ఇడ్చొచ్చు. ఆ వీడియో కూడా నాది ఛానల్లో ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. అలా 3 డ్రాప్స్ అలా వేసినాక తర్వాత మొత్తం స్టార్ట్ చేసుకోవడమే వర్క్ అనేదండి. అలా నేను పెట్టేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఇంకా ఉందండి, బట్ నాకు ఒక వర్క్ అర్జెంట్ వచ్చింది, అందుకనేసి నేను స్టార్ట్ చేయాలని ఒక జస్ట్ అలా క్లీన్ చేశాను. మామూలుగా అయితే అక్కడ బ్లాక్ అంతా కనిపిస్తుంది కదండి, అదంతా నేను క్లీన్గా అంత నీట్గా అనేది కడిగేస్తానండి. స్క్రబ్ అలా తీసుకొని నీట్గా రుద్ది నేను క్లీన్ అనేది చేసుకుంటానండి. ఆ బ్లాక్ అంతా పోతుంది. ఆ బ్లాక్ ఎందుకు వల్ల వస్తుందంటే పేపర్స్ మనం నైట్ వర్క్ ఏదైనా పెట్టి ఆగిపోయింది అనుకోండి, అలా వదిలేస్తాం కదా. అలా వదిలేసినప్పుడు ఆ డిజైన్తో పాటు ఆ పేపర్ కొనేటివన్నీ మిషన్కి అలా అనేది వచ్చేస్తుంది. అందుకని మిషన్కి కింద ఫ్రేమ్ కింద బ్లాక్ అనేది అలా అనేది పడిపోతుందండి. మనం రోజు రోజు క్లీన్ చేసుకున్నామంటే ఎక్కువ బ్లాక్ అనేది కనిపించదు. బట్ నేనైతే ఊరికి వెళ్ళిపోవడంలో అలాగే వదిలేసానండి, అందుకని అలా అయ్యింది. నెక్స్ట్ డిజైన్ అండి. డిజైన్ చెప్పాలంటే మామూలు డిజైన్ అండి, సింపుల్ డిజైన్, చాలా లైట్గా ఉందండి డిజైన్ కూడా. కస్టమరు నాకు ఇచ్చినారండి చాయిస్, మీ ఇష్టం మేడం, మీరు ఏ డిజైన్ అయినా వేయండి, మాకు బాగా నువ్వుగా కావాలి, మా శారీ తగ్గట్టు వేయండి మేడం అని వాళ్ళు నాకే చెప్పారండి. నాను ఆలోచించి ఏ డిజైన్ బాగుంటుంది శారీ తగ్గట్టు అన్నట్టు నేను డిజైన్ అయితే ఇలా ట్రై చేశానండి. ఈ డిజైను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే నేను కస్టమర్ శారీలో లైన్స్ వచ్చాయండి, లైన్స్ అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చాయి, అందుకనేసి నేను వాళ్ళ శారీ తగ్గట్టు ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నా. మామూలుగా అయితే సేమ్ వేయచ్చు, కానీ సేమ్ ఎందుకు కొద్ది బార్డర్ కూడా వేస్తే బాగుంటుంది కదా అని కింద వచ్చేసి మిడిల్ చిన్న హ్యాండ్ పెట్టేసాండి, తర్వాత నార్మల్ హ్యాండ్కి పెట్టేసినాను. టోటల్ అయితే డిజైన్ అనేది పై స్టెప్ అనేది ఇలా అయిపోయిందండి. శారీ వచ్చేసి సిల్వర్ కలర్లో కొద్ది లైట్గా ఉందండి, డార్క్ కలరు. నా వీడియోలో కొద్దిగా డార్క్ అనేది కనిపిస్తుంది, అందుకనేసి నేను అనేది అలా చూసుకున్నాను. బార్డరు కట్ చేసి వేద్దాం అనుకున్నానండి, బట్ వాళ్ళు కట్ వద్దండి మేడం, కట్ చేయకోకుండా ఇలాగే డైరెక్ట్గా వేసేయండి మేడం మాకు ఓకే అన్నారు. అందుకని కరెక్ట్ వాళ్ళ సైజుకి నాకు సరిపోయిందండి. జస్ట్ ఒక 1 ఇంచ్ గ్యాప్ వస్తుంది ఫుల్ హ్యాండ్కి, అదే అనేది కవరప్ అయిపోతుంది. మళ్ళీ ఫుల్గా కుట్టేసుకుంటే బాగుండదు కదా అని నేను అలా గ్యాప్ వదిలేసాను. పైన అనేది ఇలా వేసానండి. ఫస్ట్ పైన హ్యాండ్ వేసేసానండి, మిడిల్ హ్యాండ్. తర్వాత చిన్న హ్యాండ్కి నేను ఇలా క్రియేట్ చేశాను. ఆ బార్డర్లోనే ఒకే ఫ్రేమ్లో అనేది నేను సెట్ చేసుకున్నానండి. ఎందుకంటే మామూలుగా అయితే 7-8 ఇంచెస్ కంపల్సరీగా వస్తుంది. శారీ అయితే ఇలా లైన్స్ వచ్చిందండి. ఇలా లైన్స్కి నేను ఇలా క్రియేట్ చేసుకున్నా. గోల్డ్ వేద్దాం అనుకున్నానండి, కానీ గోల్డ్ స్టార్టింగ్లో ఒకటి వేసానండి. ఇక్కడ చూపిస్తుంది ఫస్ట్లో. ఆ గోల్డ్ వేసింటే ఏమైందంటే నాకు కనిపించలేదు. బట్ వేసినా కనిపించకుంటే బాగుండదు కదా అనేసి శారీ కలర్ ఒక్కటే యూజ్ చేశానండి. అది జస్ట్ హ్యాండ్కి ఒకటే సేమ్ ఒకే కలరే యూజ్ చేశానండి. ఇంకా మొత్తం బ్యాక్ సైడ్ కూడా సేమ్ వేసేసాను. చాలా బాగుందండి డిజైన్ అయితే. అంటే శారీ తగ్గట్టు సింపుల్, తక్కువ కాస్ట్లో అయిపోతుందండి. ఒక 600-700 మనం చార్జ్ చేయొచ్చు. ఇది పెద్ద టైమింగ్ అయితే ఏం లేదండి, చాలా సింపుల్గానే అయిపోతుంది. బాగుంది డిజైన్ అయితే. కట్ వర్క్ డిజైన్లో అనేది నేను ఇలా ఇచ్చానండి. నాకైతే బాగా నచ్చింది. మొత్తం టోటల్ డిజైన్ అయితే ఇలా వచ్చేసిందండి. మొత్తం పైన కింద అనేది నేను ఇలా సెట్ చేసుకున్నాను. చాలామంది నన్ను బ్యాక్ కూడా అడుగుతున్నారండి, బ్యాక్ డిజైన్ కూడా పెట్టండి మేడం, మీరు పెట్టడం లేదు, ఒక హ్యాండ్స్ ఒకటే చూపిస్తున్నారు అని అడుగుతున్నారు. అందుకని ఈసారి వీడియోలో నేను బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ డిజైన్ కూడా ఇలా చూడండి, మొత్తం ఇలా వేసేసాను. లెఫ్ట్ రైట్ అనేది వేసేసాను. శారీకి 2 కలర్స్ ఉన్నాయని చెప్పాను కదండి, gold silver, sorry gold silver కాకోకుండా గ్రే కలర్ అండి, సారీ గ్రే కలరు సిల్వర్ వచ్చేసింది. దానికి కొద్ది లైట్గా సిల్వర్ కాంబినేషన్లో ఉంది అది. గోల్డ్ అలా వేసేసానండి. చూడండి ఎంత సిల్వర్ అవన్నీ లెక్క కనిపిస్తుంది, కానీ అది గ్రే కలర్ అండి. గ్రే గోల్డ్ కాంబినేషన్తో అయితే నేను ఇలా వేసాను. చాలా బాగా వచ్చింది డిజైను, నాకు కూడా బాగా నచ్చిందండి. ఇది నేను 2 టైమ్స్ అండి వేసాను. ఇంతకుముందుకు బ్లౌజ్ వేసాను, కానీ హ్యాండ్కి ఒకటి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను అంతే. ఫ్రంట్ బ్యాక్ సైడ్ అండి. అందరూ అడుగుతున్నారు మీరు బ్యాక్ ఫ్రంట్ చూపించడం లేదు, జస్ట్ హ్యాండే చూపిస్తున్నారు అని. అందుకు వాళ్ళ కోసమే వీడియో తీశానండి. హ్యాండ్కి అయితే చూడండి ఇలా డబల్ హ్యాండ్ పెట్టేసి సెంటర్లో అనేది నేను ఇలా పూసలు అనేది కుట్టేసండి. కొద్ది న్యూ లుక్ కనిపిస్తుంది. మనం తక్కువ ప్రైజే కావచ్చండి, కానీ కస్టమర్కి ఇలా వేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా సంతోషపడి నెక్స్ట్ టైం కూడా మనకే ఇస్తారండి. కొద్ది ప్రైజ్ అలా ఇలా చెప్పినా కూడా మనకే ఇచ్చిపోతారు. అందుకని కొద్దిగా టైం తీసుకుని వేయండి. Thank you వచ్చి మన వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.